Hello everyone, today recipe వచ్చి మంచి sweet రెసిపీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎప్పుడూ ఒకలానే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోని ఒక కప్పు వరకు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, దీంట్లోని పావు కప్పు వరకు గోధుమ పిండి, దీని ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ముప్పావు కప్పు వరకు పంచదార, అలానే టేస్ట్కి కొంచెం అంటే కొంచెం మాత్రమే ఒక చిటికెడు ఉప్పు అండ్ అలానే నీళ్ళు అనేది చూసుకుంటూ పోసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ముప్పావు కప్పు కన్నా కాస్త ఎక్కువగా నీళ్ళు తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ అంతా మిక్స్ చేసుకుని ఈ విధంగా ఉండాలండి. పిండి కరెక్ట్గా నేను తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తురుముకున్న కొబ్బరి అలానే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలండి, క్రిస్పీగా గుల్లగా రావటానికి. అలానే ఇదంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలండి బ్యాటర్ అనేది, మరీ థిక్గా కాకుండా పలుచగా కాకుండా మనం ఇలా వేసుకునేటట్టు ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి వేడెక్కిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వెడల్పాటి పాత్రలో వేసుకుంటే ఈ స్వీట్ అనేది ఈవెన్గా కుక్ అయ్యి టేస్టీగా ఉంటుంది. నేను కొంచెం ఆయిల్ వేసే రెండు వైపులా కాల్చుకుంటున్నాను. మీరు కావలిస్తే నిండుగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా ఒకేసారి కాల్చుకోవచ్చు. ఈ విధంగా ఒక్క వైపు కాగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవటమేనండి. చాలా ఈజీగా కదా, నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు క్రిస్పీగా కావాలంటే కాస్త ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఇవి క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. మెత్తగా కావలిస్తే కాస్త ముందుగా తీసుకుంటే ఇవి మెత్తగా ఉంటాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటాయి. ఇవి స్టోర్ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రాయండి. చూడండి, ఇదే విధంగా అన్నిటినీ వేసుకుని మనకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకోవటమే. Thank you for watching.